హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Katta Karthik. ఇప్పటికే పీకల్లోతు కష్టాల్లో ఉన్నటువంటి మావోయిస్ట్ పార్టీకి మరొక ఎదురు దెబ్బ. Maoist party people's liberation guerrilla army హెడ్గా ఉన్నటువంటి బర్షిదేవాను తెలంగాణ పోలీసులు అదుపులో తీసుకున్నట్టుగా మన వార్తలు చూస్తున్నాం. అతనితో పాటు 15 మందిని అదుపులో తీసుకున్నారు. ఛత్తీస్గఢ్ తెలంగాణ బోర్డర్లో ములుగు జిల్లాలో వీరిని అదుపులో తీసుకున్నట్టుగా వస్తున్నటువంటి సమాచారం. ఈ బర్షిదేవ అనేటువంటి వ్యక్తి హిడ్మా ప్లేస్లోకి వచ్చిన వ్యక్తి. గతంలో ఈ గెరిల్లా ఆర్మీకి ఆపరేటింగ్ హెడ్గా హిడ్మా ఉండేవారు. హిడ్మాని ఆంధ్రప్రదేశ్ ఛత్తీస్గఢ్ మారేడుమిల్లి అటవీ ప్రాంతంలో ఎన్కౌంటర్ చేసిన విషయం మీ అందరికీ తెలుసు. అతన్ని ఎన్కౌంటర్ చేసిన తర్వాత అతని ప్లేస్లోకి ఈ బర్షిదేవ వెళ్ళాడు. ఈ బర్షిదేవ కూడా ఛత్తీస్గఢ్కి సంబంధించిన వ్యక్తే. ఇతను అనేక ఆపరేషన్స్లో కీలకంగా పనిచేసిన వ్యక్తి. చాలామంది పోలీసుల మీద దాడి చేసి వాళ్ళని చంపాడు అనేటువంటి కేసులు ఇతని మీద ఉన్నాయి. ఇతను ప్రస్తుతం తెలంగాణ పోలీసులు అదుపులో తీసుకున్నారు. ఇప్పుడు మావోయిస్ట్ పార్టీకి ఇది ఒక పెద్ద ఎదురు దెబ్బ. ఎందుకంటే మావోయిస్ట్ పార్టీ ఎవరి మీద దాడి చేయాలన్నా, ఎవరి మీద ఎలాంటి ఆపరేషన్ నిర్వహించాలన్నా దాన్ని ప్రాక్టికల్గా నిర్వహించేది ఈ పీపుల్స్ గెరిల్లా ఆర్మీనే. ఈ పీపుల్స్ గెరిల్లా ఆర్మీకి నాయకుడిగా ఉన్నటువంటి హిడ్మానేమో చనిపోయాడు. అతని ప్లేసులో ఉన్నటువంటి ఈ దేవ ఇవాళ పోలీసులకు చిక్కాడు. కాబట్టి ఇప్పుడు మావోయిస్ట్ పార్టీకి కొంత నాయకత్వ సమస్య వచ్చింది. ఇప్పటికే 30 మందితో ఉన్నటువంటి కేంద్ర కమిటీ సభ్యులు దాదాపు 5గురికి పడిపోయారు. 25 మంది లొంగిపోవటమా, ఎన్కౌంటర్లో చనిపోవటమా, రకరకాలుగా జరిగిపోయింది. ఇప్పుడు ఒక అంచనా మేరకు కేవలం ఇంకా 5 మంది కేంద్ర కమిటీ సభ్యులు మాత్రమే ఉన్నారు. మావోయిస్టులు కూడా మహా అంటే ఒక 500 మందే ఉంటారు. దాదాపుగా లొంగిపోవటమా, చనిపోవటమా, అరెస్ట్ కావటమా జరిగిపోయింది అనేటువంటిది ప్రభుత్వ వర్గాల నుంచి తెలియవస్తున్న సమాచారం. నిజానికి మావోయిస్టుల మీద ఆపరేషన్ కగార్ పేరుతో గత సంవత్సర కాలంగా కేంద్ర ప్రభుత్వం చాలా సీరియస్గా వర్కౌట్ చేస్తుంది. ఈ సంవత్సరం మార్చిలోపు ఇక అడవుల్లో మావోయిస్ట్ అనే వ్యక్తే ఉండొద్దు, మావోయిస్ట్ పదం వినపడొద్దు అనేలా చాలా సీరియస్గా వర్కౌట్ చేస్తుంది. దగ్గర దగ్గరగా ఒక సమాచారం మేరకు 66,000 మంది పోలీస్ సిబ్బంది మావోయిస్టుల కోసం పనిచేస్తున్నారట. మహా అంటే మావోయిస్టులు ఎంతమంది ఉంటారు? ఒక 4-5 వేల మంది ఉంటారు. ఈ 4-5 వేల మందిని ఏరివేయటం కోసం 66,000 మంది పనిచేస్తున్నారు. అంటే ఒక్కొక్క మావోయిస్ట్ మీద 12 మంది వర్కౌట్ చేస్తున్నారు. ప్రభుత్వం దగ్గర టెక్నాలజీ ఉంది, ప్రభుత్వం దగ్గర అత్యాధునిక ఆయుధాలు ఉన్నాయి, ప్రభుత్వం దగ్గర సిబ్బంది ఉంది.
గత సంవత్సర కాలంగా మావోయిస్టుల ఏరివేతని ప్రభుత్వాలు చాలా సీరియస్గా చేస్తున్నాయి, స్టేట్ గవర్నమెంట్స్తో కోఆర్డినేట్ చేసుకుంటూ. ఇక మావోయిస్టులు కూడా ఉన్నటువంటి వాళ్ళు లొంగిపోవడం మంచిది. ఇవాళ కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి ఖచ్చితంగా వాళ్ళ మీద నిఘా పెట్టే అవకాశం ఉంది. వాళ్ళని అదుపులో తీసుకోవటమా లేదా వాళ్ళని ఎన్కౌంటర్ చేయటమా ఏదో ఒకటి జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి కళ్ళ ముందు చావు కనపడుతున్నప్పుడు చావుకు ఎదిరిపోవటం తప్పు కదా మరి. ఇక లొంగిపోయి ప్రజా జీవితంలోకి వచ్చి ప్రజా జీవితంలో వాళ్ళు నమ్ముకున్న సిద్ధాంతం కోసం పనిచేయటం, ప్రజాస్వామిక పద్ధతిలో పనిచేయటం మంచిది నా ఉద్దేశంలో. ఎందుకంటే ఇప్పటికే నాయకత్వ సమస్య వచ్చింది, క్యాడర్ రిక్రూట్మెంట్ లేదు, ఉన్న వాళ్ళందరినీ కూడా లొంగ తీసుకోవటమా ఎన్కౌంటర్ చేయటమా చేస్తున్నారు. కాబట్టి ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇక మావోయిజం కష్టం కాబట్టి, ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఆ ఉద్యమాన్ని నడిపించడం కూడా కష్టం కాబట్టి ఇక లొంగిపోవటం మంచిది అనేటువంటిది చాలామంది వాళ్ళ సానుభూతి పనులు కూడా చెప్తున్నమాట. ఇక అనవసరంగా అడవుల్లో ఉండి ప్రాణాలు పోగొట్టుకోవడం తప్ప ఏం లేదు అనేటువంటిది. రెండోది డిఆర్జీ గ్రూప్, ఇది చాలా కీలకంగా పనిచేస్తుంది. ఇది డిఆర్జీ గ్రూప్ అంటే ఆదివాసీలు, తర్వాత లొంగిపోయినటువంటి మావోయిస్టులతో ఏర్పడ్డ గ్రూప్. వీళ్ళకి మావోయిస్టుల గురించి మొత్తం సమాచారం వీళ్ళ దగ్గర ఉంటుంది. అడవి గురించిన మొత్తం సమాచారం కూడా వీళ్ళ దగ్గర ఉంటుంది. వీళ్ళు రంగంలో దిగారంటే చాలా డేంజర్గా ఉంటుంది. ఇప్పుడు వీళ్ళ చేతే మావోయిస్టులు ఎన్కౌంటర్ జరుగుతున్నాయి. ఈ డిఆర్జీ గ్రూప్ని ఏర్పాటు చేపించి పోలీసులు మావోయిస్టులు ఏరువేత చేస్తున్నారు, ఆపరేషన్ కగార్ నిర్వహిస్తున్నారు. కాబట్టి ఇంత పెద్ద ఎత్తున ప్రభుత్వం పనిచేస్తున్నప్పుడు, పోలీసులు పనిచేస్తున్నప్పుడు, టెక్నాలజీ పనిచేస్తున్నప్పుడు ఇక మావోయిజం మిగలటం, మావోయిస్ట్ పార్టీ మిగలటం, ఆ ఉద్యమం మిగలటం చాలా కష్టం. కాబట్టి లొంగిపోవటం నయం అనేటువంటిది, ప్రజా జీవితంలోకి వచ్చి పనిచేయటం మంచిది అనేటువంటిది నా వాదన, నా భావన. మీరేమనుకుంటున్నారో కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి.